ఇదిగోండి, టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి. మన రాగి ఇడ్లీ ఈరోజు మన బ్రేక్ఫాస్ట్. వేడి వేడి అయితేనే మంచిగా ఉంటుంది, అలవాటు చేసుకోవాలండి వేడి వేడి తింటాం, ఆరోగ్యానికి మంచిది. చల్లారిని పదార్థాలు ఈ జనరే ఈ కాలంలో తినకూడదు.
ఇవాళ మా టిఫిన్ అండి రాగి ఇడ్లీ, హెల్దీ ఫుడ్.
అలాగే పచ్చజొన్నలు కూడా వేసానండి, చూసారు కదా, పచ్చజొన్నలు రాగి రెండు కలిపి మినపగుళ్ళు అనమాట అండి. పొట్టు మినపప్పు లేవని చెప్పేసి మా వారు ఇవి తీసుకొచ్చారండి మినపగుళ్ళు అనేవి. ఎప్పుడు పొట్టు మినపప్పే తెచ్చుకునేవాళ్ళం.
బాగుందండి, మెత్తగా దూదుల్లాగా.
ఎలా ఉన్నాయి? ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం అండి, చాలా మంచిదన్నమాట. కారపొడి తోటి నంచుకోండి, కొబ్బరి కారపొడి.
చట్నీ కానీ అదర్స్ రెండు తిన్నా మూడు తిన్నా హెల్తీ ఫుడ్ తినాలండి ఈ కాలాన్ని బట్టి.
ఎలా ఉంది అల్లపు చట్నీ, పుట్నాల అది కొబ్బరి కారపొడి బాగున్నాయా?
బాగున్నాయండి.
అదుర్స అమృతమే అన్నమాట.
ఏదైనా సరే చట్నీ కానీ కారపొడి కానీ అల్లపు చట్నీ కానీ ఈ దీంట్లో రాగి ఇడ్లీలోకి బాగున్నాయండి.
లాగేచ్చానండి. ఇక టిఫిన్ మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఇడ్లీనండి. ఏదో ఒకటి నేను అలా ప్రిపేర్ తయారు చేసి పెట్టుకుంటానండి, పిల్లలకైనా మా వారికైనా సరే నేనైనా సరే అలా చేసుకొని తినేసేస్తాం అనమాట. ఏ క్షణానికి ఆ క్షణం ఎప్పటికప్పుడు మనం ఆలోచించుకొని మన ఆడవాళ్ళం అంతా తయారు చేసి పెట్టుకుంటాం కదండి. ఓకే, మా వారు ఇంకా తినేసేస్తున్నారు, ఆ మాటలు కూడా చెప్పట్లేదు.
మాటలు ఏమున్నాయండి, ఇంకా తింటున్నా వెళ్తున్నాయి, మెత్తగా ఉండే దూదుల్లాగా రాగి ఇడ్లీ కదండి.
ఓకే, ఎంజాయ్ చేయండి. సాటిస్ఫై అయ్యాను. ఓకే.